హాయ్ అండి, నేను మీ శివానండి. అది శృతి నేను ఇవాళ 8th డేకి మొలకలు వచ్చాయి. నేను నాటి 8 రోజులు అవుతుంది. ఐదో రోజు గ్రామోక్సిన్ వేసాను. ఐదో రోజు ఏమన్నా గడ్డి మందు వేయాలనుకుంటే ఐదో రోజు మాత్రమే చల్లండి నార్మల్ మీద. అప్పుడు మొలకలు రాకూడదు, మొలకలు వస్తే చల్లకూడదు, చచ్చిపోతాయి. సో ఐదో రోజు గడ్డి మందు వేసాను గ్రామోక్సిన్. సో ఇవాళ ఎనిమిదో రోజు, ఎనిమిదో రోజుకి బాగా వచ్చేసిన శృతి 9. సో ఈ శృతి 9 వచ్చేసి బాగా వచ్చింది చూడండి, మీకు కనిపిస్తున్న బాగా మొలకలు చూడండి. మీకు బాగా మ్యాక్సిమం 80% వచ్చిందండి. 80 to 90%, 80% పైన వచ్చినాయి. సో ఏమైనా ఉంటే ఇంకా ఇవాళ సాయంత్రానికి కానీ రేపుడు కానీ రావచ్చు. ఏమైనా ఉంటే అక్కడక్కడ చాలా వాటికి వచ్చినాయి. సో మిగతా రేపటికి బాగా ఫుల్గా వచ్చేస్తాయి. ఇప్పుడు దాకా నాకైతే 80% అయితే వచ్చేసినాయి శృతి నేను. సో మరి అందరూ ఈ సంవత్సరం చాలామంది శృతి నేను వేస్తున్నారు నాకు తెలిసి. సో మీకు ఎలా వచ్చిందో మీరు కూడా చూసుకోండి ఒకసారి. నాకు 8th డేకి వచ్చింది. ఎవరికైనా లేట్ అయితే 1 or 2 days, 10 డేస్లో మ్యాక్సిమం వచ్చేస్తాయి. మేమైతే నేల మీద పోసామండి నారు. మరి అందరూ మరి ట్రే నేల మీద పోసారో నర్సరీకి ఇచ్చో తెలియదు కదా, దాన్ని బట్టి చూసుకోండి. నేల మీదకైతే నాకు 8 రోజుకి బాగా వచ్చేసినాయి. ఒక లేట్ అయితే 1 or 2 days అంతే, మ్యాక్సిమం 10 డేస్లో మ్యాక్సిమం వచ్చేస్తుంది మా ఏరియాలో శృతి తీసుకున్న వాళ్ళు కానీ వేరే విత్తనాలు కానీ. కాకపోతే నాది రాజలక్ష్మి ఇంకా 8th డేకి కొంచెం కంప్లీట్గా రాలేదు. సో అదొక 40% 30% వచ్చింది రాజలక్ష్మి 8th డేకి. శృతి నేను కానీ ధీరా కానీ జిందాలో అది బాగానే వచ్చినాయి. శృతి నేను ధీరా రెండు బాగా వచ్చినాయి. కొంచెం రాజలక్ష్మి లేట్ అవుతుంది, మరి అది కొంచెం అడుగున పడ్డ విత్తనాలు చూసుకోవాలి. సో అది కూడా మేబీ 40% వచ్చింది. సో రేపటికి ఫుల్గా వచ్చే అవకాశం ఉంది. సో శృతి నేను మటుకి బాగా వచ్చిందండి. ఇది నా మటుకి శృతి నేను. సో నేను శృతి నేను వచ్చేసి 22 ప్యాకెట్లు పోసానండి. సో శృతి నేను మటుకి బాగా వచ్చేసింది. మీకు ఎవరికైనా నారు కావాలి అనిపిస్తే, ఎవరికైనా నారు కావాలి శృతి నేను కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నా దగ్గర ఉంది. ఎవరికైనా కావాలంటే పోసేసి ఇస్తాను. సో ఇది శృతి నేనండి. చూడండి, ఇదంతా శృతి నేను బాగా మొలిచింది, బాగా వచ్చింది. నేల మీద పోసాను, బాగా వచ్చింది. చూడండి, ఇదంతా శృతి నేను బాగా వచ్చిందండి శృతి నేను.